Welcome to Channel five News.
జగన్మోహన్ రెడ్డి July మూడో తేదీ నెల్లూరుకు రైలులో వస్తాడో, ఆర్టీసీ బస్సులో వస్తాడో, నడిచే వస్తాడో ఎలాగైనా జగన్ నెల్లూరు రావడం ఖాయమని కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
మన జిల్లాకి చెందిన సర్వేపల్లి శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధనన్న మీద అక్రమ కేసులు పెట్టి గత ఒక నెల పైగా నెల పైగా ఈరోజు నెల్లూరు జైలులో నిర్బంధించి ఉండటం అందరికీ తెలిసిందే. వారిని పరామర్శించేదానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకుడికి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అదేవిధంగా లోకేష్ బాబుకి అందరికీ కూడా వణుకు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఒక సంవత్సరంలోనే ఎంతో వ్యతిరేకత కూడబెట్టుకొని నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకున్న కూటమి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈరోజు ప్రజలు ఇస్తున్న ఆదరణ చూసి ఎందుకు భయపడిపోతున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు వారు ప్రజాపాలన బ్రహ్మాండంగా చేయొచ్చు, మంచి పేరు తెచ్చుకోవచ్చు. కానీ వాటి మీద శ్రద్ధ పెట్టకుండా ఈరోజు ఒక సంవత్సరంలోనే ఏ ప్రభుత్వానికి కూడా గతంలో ఇంత వ్యతిరేకత ఎక్కడ కూడా రాలేదు. అది కూడా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ పదికి పది స్థానాలు గెలుతుంది. కానీ ఎందుకో వారికి భయాన్ని భయం అనేది వెంటాడుతూ ఉంది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నెల్లూరు జిల్లాలో వారికి వ్యతిరేకత ఇంకా ఎక్కువ అవుద్దా, ఎమ్మెల్యేస్ మీద ఆల్రెడీ అన్ని ఛానల్స్గా కావచ్చు, సర్వీస్గా కావచ్చు, ఏ విధంగా వ్యతిరేకత ఉందో ప్రత్యేక ఆల్రెడీ వారంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రోగ్రామ్ని ఫేక్ చేయాలా, జరగనీయకూడదు అని ఒక దురుద్దేశంతో రేపు మూడో తారీఖు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని తెలిసి ఈరోజు ఎక్కడికక్కడ నిర్బంధాలు, మండలాల నుంచి రానియకూడదు, చెక్ పోస్ట్ అక్కడ కాపలా పెట్టాలి, అదేవిధంగా రోడ్లన్నీ ఇక్కడ బ్లాక్ చేయండి, హెలిప్యాడ్కి దిగేదానికి అనుమతి ఇవ్వద్దు, ఒకవేళ ఎవరైనా ఇస్తే వారిని భయపెట్టండి అనే సంకేతకాలు ఏ విధంగా పంపిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఒక బాధాకరమైన విషయం కూడా మా శ్రీధర్ అన్న, జగనన్న ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యేదానికి ఆ రోజు అవకాశం ఇచ్చాడు. ఈరోజు అది గుర్తుపెట్టుకోకుండా శ్రీధరన్న లాంటి వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు పాల్పడుతుంటే మాకు కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంది. ఈరోజు జగనన్న ఆరు నూరైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఏమి రక్షణ కల్పించకపోయినా జగనన్న హెలికాప్టర్లోనే కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ఆఖరికి ఆర్టీసీ బస్సులో కూడా కావచ్చు, అది కాకపోతే కారు నడకనైనా సరే తప్పకుండా నెల్లూరు వస్తున్నారు. కాకానన్నని కలిసేదానికి పోతున్నాడు. ఒకవేళ మీరు అవకాశం అక్కడ కూడా కల్పించకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులైనా పరామర్శించేదానికి తప్పకుండా పోతాడు. ఈరోజు ఎవ్వరు కూడా ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే జనాలు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తూ ఉంటే ఈరోజు నాయకులు కార్యకర్తలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మమ్మల్ని ఎవరు ఆపలేరు, జగనన్న కోసం మేము నడిచేదానికైనా సరే, ఈదేదానికైనా సరే, ఎట్టైనా సరే జగనన్నని కలుసుకుంటాము.
మీరు పెట్టిన అడ్డంకుల్ని తొలగించినా సరే పోతాము, కలుస్తాము, అండగా నిలబడతాము అని ఈరోజు చెప్పడం చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పట్టినా కూడా అక్రమ కేసులు ఏ విధంగా సోషల్ మీడియా మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా మీడియా సోదరుల మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా మా నాయకులు కార్యకర్తల మీద పెట్టారు, అక్రమ కేసులు ఏ విధంగా నా మీద కావచ్చు, మా జగనన్న అనుచరులు అంటే ముఖ్య అనుచరులు అంటే ఆయన ఓఐడి కావచ్చు, ఆయన ముఖ్య అనుచరుడు ఐఏఎస్ కావచ్చు, వాళ్ళ మీద ఏ విధంగా పెట్టారు, ఏ విధంగా కేసులు పెట్టి భయపెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఎందుకు చేస్తున్నారా అంటే ఒకే ఒక కారణం, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటిలో కూడా విఫలమైంది. వాటిని కప్పిపుచ్చుకోవాలంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది తెలుగుదేశంకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అటువంటి విద్యని ఈరోజు వారు ప్రయోగిస్తూ ఏ విధంగా పొలిటికల్ డైవర్షన్ చేస్తున్నారో ఇప్పుడు ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అందుకే ఈరోజు జగనన్న వస్తుంటే ఈ విధంగా ఇబ్బందులు కల్పిస్తూ పొలిటికల్ డైవర్షన్ చేయాలని చూస్తా ఉన్నారు. కానీ ఒకటైతే మాత్రం ఈరోజు అందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఈ ప్రభుత్వం మనందరినీ కూడా మోసం చేసింది. మనం జగనన్నకి అన్యాయం చేశాం, ఇంకా ఎప్పుడు కూడా చేయకూడదు. జగనన్న లాంటి వ్యక్తికి అండగా ఉందాం. ఈరోజు ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా జగనన్నని చూద్దాం, జగనన్నకి సపోర్టుగా నిలబడదాం అని ఈరోజు పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేదానికి ఈరోజు ఒక జన సునామీ, సునామీ ఏ విధంగా ఉంటుందో ఆ అటువంటి సునామీలాగా జనమంతా కూడా ఈరోజు స్వచ్ఛందంగా రాబోతున్నారని సంకేతాలు వస్తున్నాయి. అందుకే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని ఉపయోగించి ఏదైనా సరే దీన్ని, ఈ కార్యక్రమాన్ని జరగనీయకుండా చూడాలని ఎన్ని ఆటంకాలు అడ్డంకులు సృష్టించున్న సృష్టిస్తున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు.